హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vision Software Solutions. So next topic number system. Okay, మనం బిట్స్ అండ్ బైట్స్ గురించి డిస్కస్ చేసాం కదా. So next continuation topic number system. So number సిస్టంలో మనం యూజ్ చేసే నెంబర్స్ ఉన్నాయి కదండి, జీరో టు నైన్ నెంబర్స్ మనం యూజ్ చేస్తాం, one two three four five numbers. So దానికి ఒక నేమ్ ఉంది, అదే decimal నెంబర్ సిస్టమ్. మనం యూజ్ చేసే number system decimal number system. ఇందులో స్టార్టింగ్ నెంబర్ జీరో ఉంటుంది, ఎండింగ్ నెంబర్ నైన్ ఉంటుంది. జీరో టు నైన్ నెంబర్స్ ఉంటాయి. So combination of zero to nine will get infinity numbers, but మెయిన్గా ఉండేవి జీరో టు నైన్ నెంబర్స్. దీన్ని decimal నెంబర్ సిస్టమ్ అంటాం, మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది. Next binary number system. So binary ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, సిస్టమ్ యూజ్ చేస్తుంది. ఓకే, సిస్టమ్కి అర్థం అవ్వాలి అంటే binary language zero and one. Okay, అలానే next octal number system zero to seven, hexa number system zero to nine and A to F. అంటే ఇక్కడ decimal నెంబర్లో మీకు ఎన్ని ఉంటాయి? టోటల్ టెన్ డిజిట్స్ ఉంటాయి. బైనరీలో టూ బిట్స్ ఉంటాయి, ఆక్టాల్లో ఎయిట్ ఉంటాయి, హెక్సాలో సిక్స్టీన్ ఉంటాయి టోటల్ నెంబర్స్. సో ఈ Octal, Hexa ఇవన్నీ ఎక్కడ యూజ్ చేస్తారు అంటే హార్డ్వేర్ డివైజెస్కి అడ్రసెస్ ఇస్తారు. లైక్ మన మొబైల్ ఐఎంఈ నెంబర్ కానీ, లేదంటే computer లో మనం యూజ్ చేసే ల్యాండ్ కార్డ్స్ అని ఉంటాయి, ఇంటర్నెట్ కార్డ్స్, మ్యాక్ కార్డ్స్ అని చెప్పి ఉంటాయి. అలానే మనం యూజ్ చేసే రౌటర్స్ ఉంటాయి. ఆ రౌటర్స్కి, ఈ ల్యాండ్ కార్డ్స్కి, ఇలాంటి వాటికి ఒక పర్మనెంట్ నెంబర్ అనేది ఉంటుంది, హార్డ్వేర్ నెంబర్ అంటారు దాన్ని. సో అది ఎలా ఉంటుందంటే కాంబినేషన్ ఆఫ్ ఆల్ఫాబెట్స్ అండ్ న్యూమరిక్స్లో ఉంటుంది. సో అదే నథింగ్ బట్ Hexa నెంబర్ అంటారు. ఓకే, హార్డ్వేర్ డివైజెస్కి ఐడెంటిఫికేషన్ కోసం అక్కడ మనం ఈ Hexadecimal నెంబర్ని యూజ్ చేస్తాం. ఓకే, సో రెగ్యులర్గా మనం వాడేది decimal నెంబర్ సిస్టమ్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే decimal నెంబర్ సిస్టమ్ని డైరెక్ట్గా మనం బైనరీకి కన్వర్ట్ చేయొచ్చు, ఆక్టాల్కి కన్వర్ట్ చేయొచ్చు, హెక్సాకి కన్వర్ట్ చేయొచ్చు. అంటే ఒక నెంబర్ decimal లో ఉంది అంటే దాన్ని డైరెక్ట్గా బైనరీకి కన్వర్ట్ చేస్తాం, Octal కన్వర్ట్ చేస్తాం, Hexa కన్వర్ట్ చేస్తాం. సరే, ఈ కన్వర్షన్ ఎలా చేయాలి అంటే జనరల్గా మీకు ఆపరేటింగ్ సిస్టమ్ గురించి చెప్పాను. సో ఆపరేటింగ్ సిస్టమ్ ఫంక్షన్ ఏంటి? యూజర్ ఒక ఇన్పుట్ ఇచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా Binary కన్వర్ట్ చేసి సిస్టంలో స్టోర్ చేస్తుంది. అంటే సిస్టంలో కానీ మొబైల్లో కానీ ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అది ఏం చేస్తుంది, Binary కన్వర్ట్ చేసేస్తుంది. సో ఒకవేళ మాన్యువల్గా మనం క్రియేట్ చేయాలి అంటే ఎలా చేయాలి? సో అదే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ decimal నెంబర్ని డైరెక్ట్గా Binary కన్వర్ట్ చేయొచ్చు, Octal కన్వర్ట్ చేయొచ్చు, Hexa కన్వర్ట్ చేయొచ్చు. అంతేగాని Binary నెంబర్ని డైరెక్ట్గా ఆక్టాల్గా కన్వర్ట్ చేయలేం, ఆక్టాల్ని హెక్సాకి చేయలేం, అలానే హెక్సాని బైనరీకి చేయలేం. అంటే బైనరీని ఫస్ట్ decimal కన్వర్ట్ చేసి decimal నుంచి ఆక్టాల్కి, మళ్ళీ ఆక్టాల్ని decimal కన్వర్ట్ చేసి decimal నుంచి హెక్సాకి. సో అలాగా డిసిమల్లో ఉంటే అదర్ నెంబర్ సిస్టంలోకి ఈజీగా కన్వర్ట్ చేయొచ్చు. సో ఈ నెంబర్ సిస్టమ్స్ని మాన్యువల్గా ఎలా కన్వర్ట్ చేయాలి? So first decimal number system తీసుకోండి.
decimal number system, short కట్లో రాస్తున్నాను ఎన్ఎస్ నెంబర్ సిస్టమ్ అని. Decimal number system to binary number system. So ఎలా కన్వర్ట్ చేయాలి? ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక నెంబర్ని మనం విత్ నెంబర్ సిస్టమ్ మెన్షన్ చేయాలి అంటే బేస్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. మనకి బేసు పవర్ తెలుసు కదా, ఇక్కడ ఉంటే బేస్ అంటాం, ఇక్కడ ఉంటే పవర్ అంటాం. సో decimal నెంబర్ సిస్టమ్ అనుకోండి, ఒక నెంబర్ని మీరు computer లో ఇచ్చినప్పుడు, ప్రోగ్రామింగ్లో ఇచ్చినప్పుడు decimal నెంబర్ సిస్టమ్ అనుకోండి, బేస్ ఏది ఇవ్వకుండా మనం ఒక నెంబర్ని టైప్ చేస్తే బై డిఫాల్ట్ అది decimal నెంబర్ అవుతుంది. లేదు ఒకవేళ మీరు బేస్ ఇవ్వాలి అంటే టెన్ ఇవ్వచ్చు. ఓకే, లేదు ఒకవేళ బైనరీ అనుకోండి టూ అని ఇవ్వాలి, Octal అనుకోండి ఎయిట్ అని ఇవ్వాలి, Hexa అనుకోండి సిక్స్టీన్ అని ఇవ్వాలి. ఓకే, అంటే మీరు నెంబర్ని నెంబర్ సిస్టమ్తో పాటు మెన్షన్ చేయాలి అనుకుంటే సో ఇలా బేస్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి, decimal to binary కన్వర్ట్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎయిటీ నైన్ అనే నెంబర్ తీసుకున్నాను. Eighty nine of ten is equal to how much in two. అంటే decimal నెంబర్ని ఇప్పుడు నేను ఎందులో కన్వర్ట్ చేయాలి, బైనరీకి కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేస్తాం? సింపుల్, మనకి ఎల్సిఎం హెచ్సిఎం, మీకు ఎల్సిఎం ఐడియా ఉండే ఉంటుంది కదా, సో ఎల్సిఎం చేయాలి. సో ఎలా చేయాలి ఎల్సిఎం? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎయిటీ నైన్ నెంబర్ ఉంది. ఎయిటీ నైన్ నెంబర్ని మనం ఎందులో కన్వర్ట్ చేయాలి, బైనరీకి కన్వర్ట్ చేయాలి. సో బైనరీలో బేస్ ఎంత ఉంది, టూ. సో ఆ నెంబర్ని టూతో ఎల్సిఎం చేయాలి. చూడండి, ఎయిటీ నైన్ని జస్ట్ టూతో ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం చేసి రిమైండర్స్ ఏదైతే ఉన్నాయో రిమైండర్స్ను సైడ్ నోట్ చేసుకోండి. For example four two jaas eight, four two jaas eight, remainder ఎంత ఉంది, వన్. అగైన్ మళ్ళీ ఏం చేస్తారు, రిమైనింగ్ నెంబర్ని టూతో మళ్ళీ ఎల్సిఎం చేయండి. Two two jaas four, two two jaas four, remainder zero. రిమైండర్స్ని note చేసుకోవాలి. మళ్ళీ again eleven two jaas twenty two, remainder zero. Again five two jaas ten, remainder one. Two two jaas four, remainder one. One two jaas two, remainder zero. Just రిమైండర్స్ని note చేసుకోండి. నోట్ చేసి ఓకే ఇక్కడ చూడండి, ఇప్పుడు రిమైండర్స్ని బాటమ్ టు టాప్ డైరెక్షన్లో నోట్ చేయండి. One zero one one zero zero one of two is equal to eighty nine of ten. అంటే మనం computer కీబోర్డ్లో ఎయిటీ నైన్ అని టైప్ చేసాం అనుకోండి, సిస్టంలో ఎలా స్టోర్ అవుతుంది, మనకి బైనరీ నెంబర్ ఇక్కడ నుంచి క్యాలిక్యులేషన్ అవుతుంది. So on signal, off signal, off signal, on signal, on signal, off signal, on signal. So ఇలా స్టోర్ అవుతుంది. అంటే ఆపరేటింగ్ సిస్టమ్ దీన్ని ఇలా కన్వర్ట్ చేసి computer లో స్టోర్ చేస్తుంది. సో మనం ఈ నెంబర్ ఇన్పుట్ ఇస్తాం, అది ఇలా స్టోర్ చేస్తుంది. ఓకే, decimal ని బైనరీ కింద కన్వర్ట్ చేసాం, సమ్ బైనరీ నెంబర్ అనేది మనకు వచ్చింది. సో ఇప్పుడు దాన్ని రివర్స్లో కన్వర్ట్ చేద్దాం. సో రివర్స్లో కన్వర్ట్ చేసినప్పుడు On signal, off signal, off signal, on signal, on signal, off signal, on signal. Okay, so ఇప్పుడు మనం decimal binary convert చేసాం. ఇప్పుడు బైనరీని decimal convert చేద్దాం. సో ఇప్పుడు అంటే ఈ నెంబర్ని కన్వర్ట్ చేస్తే ఈ నెంబర్ రావాలి. సో అప్పుడు మనం చేసిన ప్రొసీజర్ కరెక్ట్. యాక్చువల్లీ ఈ ప్రాసెస్ అంతా సిస్టంలో ఆటోమేటిక్గా అవుతుంది, బట్ మనకు ఐడియా కోసం మీకు ఎలా చేయాలనేది చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దాం, Binary to decimal. So రివర్స్లో చేద్దాం. సో బైనరీ నెంబర్ ఎంత వచ్చింది, one zero one one zero zero one of two is equal to how much in ten. So ఇప్పుడు బేస్ ఎంత ఉంది ఇక్కడ, టెన్. చూడండి, decimal బైనరీకి కన్వర్ట్ చేయాలి అంటే బైనరీలో బేస్ టూ ఉంది కాబట్టి టూతో ఎల్సిఎం చేసి రిమైండర్స్ అన్ని నోట్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి, Binary to decimal. First ఏం చేస్తారంటే బైనరీ నెంబర్ని నోట్ చేయండి. ఓకే, ఇక్కడ కూడా బేస్ టూనే యూజ్ చేస్తాం. ఓకే, మీరు చూడండి, decimal బైనరీకి కన్వర్ట్ చేయాలన్నా బైనరీని decimal కన్వర్ట్ చేయాలన్నా టూతోనే ప్రాసెస్ చేయాలి. ఇక్కడ టూని ఎల్సిఎం చేసాం, ఇక్కడ టూని పవర్ కింద నోట్ చేసుకోండి. Two power zero, two power one, two power two, two power three, two power four, two power five, two power six. So ఇక్కడ ఈ రెండు నెంబర్స్ని ఏం చేయాలి, మల్టిప్లికేషన్ చేయాలి. ఈ రెండు నెంబర్స్ని ఏం చేయాలి, ప్లస్ చేయాలి. సో ఈ టూ నెంబర్స్ని మల్టిప్లికేషన్ చేయాలి, ఈ టూ నెంబర్స్ని అడిషన్ చేయాలి. ఇక్కడ anything into zero zero plus anything power zero, two power zero one. So one into one one plus ఇక్కడ జీరో అవుతుంది వాల్యూ, ఇక్కడ జీరో అవుతుంది. Two power three, two power three అంటే two into two into two అంటే ఎంత అవుతుంది, eight. Eight into one plus two power four sixteen, sixteen into one plus two power six sixty four into one, sixty four plus sixteen plus eight plus one is equal to eighty, eighty eight, eighty nine. So one zero one one zero zero one of two is equal to eighty nine of ten. So మనం ఎయిటీ నైన్ తీసుకొని బైనరీ కన్వర్ట్ చేస్తే ఈ నెంబర్ వచ్చింది, బైనరీ నెంబర్ తీసుకొని decimal కన్వర్ట్ చేస్తే ఈ నెంబర్ వచ్చింది. సో ఈ ప్రాసెస్ అనేది సిస్టంలో ఆటోమేటిక్గా జరుగుతుంది. సో మనం మాన్యువల్గా చేయాలి అంటే ఎలా చేయాలి అనేది ఇది procedure. Okay, next topic decimal to octal. Previous టాపిక్లో decimal to binary, binary to decimal convert చేసాం. ఇప్పుడు decimal to octal convert చేద్దాం. సేమ్ ఎగ్జాంపుల్, సేమ్ నెంబరే తీసుకుందాం. For example eighty nine of ten is equal to how much in octal. Octal number system అంటే ఎంత, ఎయిట్. ఓకే, సేమ్ ఇక్కడ ఎయిట్తో ఎల్సిఎం చేయాలి. ఇందాక బైనరీ కన్వర్ట్ చేసినప్పుడు మనం ఏం చేసాం, టూతో ఎల్సిఎం చేసాం. ఇక్కడ ఎయిట్తో ఎల్సిఎం చేయాలి. Eighty nine of eight, eleven eight జస్ eighty eight. ఇక్కడ కూడా సేమ్ అంతే, రిమైండర్స్ని నోట్ చేసుకోవాలి.
one. Again ఎయిట్తో చేయండి, one eight just eight three. So దీన్ని కూడా ఏం చేస్తాం, బాటమ్ టు టాప్ నోట్ చేయండి. So one three one of eight equal to eighty nine of ten. అంటే మనం ఎయిటీ నైన్ అనే నెంబర్ని డెసిమల్లో ఇస్తే ఆక్టాల్లో ఎలా స్టోర్ చేసుకుంటుంది, one thirty one of eight. So ఇది decimal decimal to octal number system. ఇప్పుడు ఇదే నెంబర్ని రివర్స్లో కూడా కన్వర్ట్ చేద్దాం. Octal number system to decimal number system, octal number system to decimal number system. Same example తీసుకుందాం. One thirty one of eight is equal to how much in ten. So octal number to decimal number. ఇందాక మనం ఏం చేసాము, బైనరీ నెంబర్ సిస్టమ్ కన్వర్ట్ చేసినప్పుడు టూ పవర్ జీరో తీసుకున్నాం కదా. ఇక్కడ ఏం చేయాలి, ఎయిట్తో ఎల్సిఎం చేసాం కదా, ఎయిట్ పవర్. ఇక్కడ ఎయిట్ యూజ్ చేస్తాం, ఇక్కడ కూడా ఎయిట్ యూజ్ చేస్తాం. ఇక్కడ ఎయిట్ని ఎల్సిఎంకి యూజ్ చేస్తాం, ఇక్కడ ఎయిట్ని పవర్ కింద యూజ్ చేస్తాం. Same one thirty one, one thirty one, eight power zero, eight power one, eight power two. So ఇవి రెండు సేమ్ మల్టిప్లికేషన్ చేయాలి, ఇవి రెండు అడిషన్ చేసుకోవాలి. So anything power zero one, so one into one plus eight into three, eight into three plus sixty four into one, sixty four plus twenty four plus one equal to eighty nine. అంటే one thirty one of eight equal to eighty nine of ten. So decimal నెంబర్ని బైనరీ కన్వర్ట్ చేసాం, బైనరీ నెంబర్ని సారీ డెసిమల్ నెంబర్ని ఆక్టాల్కి కన్వర్ట్ చేసాం, ఆక్టాల్ నెంబర్ని డెసిమల్ నెంబర్ కింద కన్వర్ట్ చేసాం. సో సేమ్ అలానే హెక్సాలో కూడా చేసి చూద్దాం. సేమ్ ఎగ్జాంపుల్ యూస్ చేద్దాం. Decimal to hexa, decimal to hexa. So eighty nine of ten is equal to how much in sixteen. So ఇప్పుడు ఏం చేయాలి, సిక్స్టీన్తో ఎల్సిఎం చేయాలి. సిక్స్టీన్ పవర్ జీరో, ఒకవేళ మీరు రివర్స్లో కన్వర్ట్ చేస్తాం కదా, Hexa టు డెసిమల్. సో ఇక్కడ ఏం చేస్తాం, ఇక్కడ ఏదైతే డెసిమల్ Hexa నెంబర్ వస్తుందో దాన్ని డెసిమల్ కింద కన్వర్ట్ చేయాలి. సో ఇక్కడ కూడా సేమ్ సిక్స్టీన్, ఎయిటీ నైన్ ఏం చేయాలి ఇప్పుడు మనం, సిక్స్టీన్తో ఎల్సిఎం చేయండి. ఓకే, ఎంత అవుతుంది, five sixteen, sixteen five చేసి ఎయిటీ, రిమైండర్ ఎంత ఉంది నైన్. సో ఇది ఇక్కడతో క్లోజ్ అయిపోతుంది. అంటే సింపుల్గా five nine of sixteen is equal to Eighty nine of ten అంతే. ఇప్పుడు దీన్ని రివర్స్లో చేద్దాం. సో ఎంత వచ్చింది మనకి? Fifty nine of sixteen is equal to how much in ten. డిసిమల్లో చేయాలి. సేమ్ ఇక్కడ మనం ఏం చేసాం, సిక్స్టీన్తో ఎల్సిఎం చేసాం కదా, ఇక్కడ ఏం చేయాలి, సిక్స్టీన్ పవర్ యూజ్ చేయాలి. Five nine, sixteen power zero, sixteen power one, ఇవి రెండు మల్టిప్లై చేయాలి, ఇవి రెండు యాడ్ చేయాలి. Sixteen power zero one, one into nine plus sixteen into five, eighty plus nine eighty nine. So decimal నెంబర్ని Hexa కన్వర్ట్ చేస్తే ఫిఫ్టీ నైన్ వచ్చింది, Hexa నెంబర్ని decimal కన్వర్ట్ చేస్తే ఎయిటీ నైన్ వచ్చింది. సో ఇది ప్రాసెస్. డిసిమల్ని బైనరీకి కన్వర్ట్ చేయడం, డిసిమల్ని ఆక్టాల్కి కన్వర్ట్ చేయడం, డిసిమల్ని హెక్సాకి కన్వర్ట్ చేయడం. ఓకే, సో ఇంపార్టెంట్ టాపిక్ అండి నెంబర్ సిస్టమ్ ఇది. అంటే ఎక్కువగా ఇది రెగ్యులర్గా ఆపరేట్ computer ని ఆపరేట్ చేయడానికి పెద్ద యూజ్ ఏమి ఉండదు. ఎవరైతే ప్రోగ్రామింగ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది టాపిక్. ఓకే, అందరూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలా ఈజీ మెథడ్లో చెప్పాను. రెండు మూడు ఎగ్జాంపుల్స్ తీసుకుని మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు కాన్సెప్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఏమైనా టాపిక్స్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So hexa to decimal, decimal to hexa already ఒక ఎగ్జాంపుల్ చేశాం కదా. ఇక్కడ మనకి zero to nine and A to F అని ఉంది కదా. సో ఈ ఏ టు ఎఫ్ గురించి ఒక ఎగ్జాంపుల్ చేద్దాం. సో decimal to Hexa ఎలా కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు నేను కొంచెం లార్జ్ నెంబర్ తీసుకుంటున్నాను. So five hundred of ten is equal to how much in sixteen. So five hundred నెంబర్ని హెక్సాకి కన్వర్ట్ చేసి చూద్దాం. సో సేమ్ ఏం చేయాలి, ఫైవ్ హండ్రెడ్ నెంబర్ తీసుకోండి, దీన్ని సిక్స్టీన్తో ఎల్సిఎం చేయండి. So sixteen three జర్స్ forty eight, remainder ఇంకా టూ ఉంటుంది, twenty. So one sixteen sixteen, remainder four ఉంటుంది. ఓకే, రిమైండర్ని ఇక్కడ నోట్ చేసుకోండి. అగైన్ మళ్ళీ sixteen, one sixteen jar sixteen, remainder ఎంత ఉంటుంది, ఫిఫ్టీన్. ఇక్కడ వన్ వచ్చింది. ఇంక ఇక్కడ మనకి క్యాలిక్యులేషన్ చేయలేం కాబట్టి ఇక్కడతో క్లోజ్ చేసి దీన్ని బాటమ్ టు టాప్ నోట్ చేసుకోండి. వన్ ఫిఫ్టీన్ ఫోర్ ఎంత అవుతుంది, సిక్స్టీన్. ఇక్కడ మీరు హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టమ్ అబ్జర్వ్ చేస్తే జీరో నుంచి నెంబర్ స్టార్ట్ అవుతుంది. Zero one two three four five six seven eight nine ten ప్లేస్లో ఏముంటుందండి, టెన్ ఉండదు, ఏ ఉంటుంది. లెవెన్ ప్లేస్లో బి, ట్వెల్వ్ ప్లేస్లో C, thirteen D, fourteen E, fifteen F, sixteen. Sixteen నుంచి రెగ్యులర్గా నెంబర్స్ ఉంటాయి.
ఓకే, ఓన్లీ మీకు ఏమవుతుందంటే టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఆల్ఫాబెట్స్ అనేవి యాడ్ అవుతాయి అందులో మనకి. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది? One fifteen four. So fifteen number ఎంత? ఎఫ్. అంటే దీన్ని ఎగ్జాక్ట్గా మనకి హెక్సాడెసిమల్ నెంబర్ సిస్టంలో రాయాలి అంటే one F four of sixteen అని రాస్తాం. మీకు ఇందాక చెప్పాను కదా, హార్డ్వేర్ డివైజెస్కి ఐడెంటిఫికేషన్ నెంబర్స్ కింద ఆల్ఫాబెట్ అండ్ న్యూమరిక్స్ యూజ్ చేస్తారని చెప్పాను కదా, ఇలానే ఉంటుంది అది. సో అక్కడ ఎఫ్ అంటే ఏంటి? Nothing but fifteen. ఇప్పుడు రివర్స్లో కూడా కన్వర్ట్ చేసి చూద్దాం. Hexa to decimal, one F four of sixteen is equal to how much in ten. Same as usual ఇక్కడ సిక్స్టీన్తో ఎల్సిఎం చేసాం, ఇక్కడ సిక్స్టీన్ పవర్ జీరో యూజ్ చేయాలి. So one F four, F అంటే ఎంత? ఫిఫ్టీన్ తీసుకోవాలి. So same number sixteen power zero, sixteen power one, sixteen power two. ఇక్కడ సిక్స్టీన్తో ఎల్సిఎం చేసాం, ఇక్కడ సిక్స్టీన్ పవర్ జీరో తీసుకున్నాం. సో ఇవి రెండు మల్టిప్లై చేయాలి, ఇవి రెండు యాడ్ చేయాలి. So sixteen power zero, anything power zero one, one into four plus sixteen into fifteen plus sixteen sixteen two fifty six, two fifty six into one. So two fifty six plus two forty plus four. So total ఎంత అవుతుంది మనకి? ఫైవ్ హండ్రెడ్. అంటే five hundred of ten is equal to one F four of sixteen. Okay, అంటే ఇక్కడ మనం ఏం చేసాం, ఒకటే నెంబర్ని చూడండి, నేను ఎయిటీ నైన్ నెంబర్ని తీసుకొని ఫస్ట్ ఏం చేసాం, ఎయిటీ నైన్ని decimal to binary కన్వర్ట్ చేసాం, Binary to decimal కన్వర్ట్ చేసాం. తర్వాత సేమ్ అదే ఎయిటీ నైన్ నెంబర్ని decimal to Octal చేసాం, Octal టు decimal. అగైన్ మళ్ళీ సేమ్ ఎయిటీ నైన్ నెంబర్ని decimal to Hexa చేసాం, Hexa టు decimal చేసాం. ఒకసారి అన్ని ఇక్కడ క్లియర్గా రాస్తాను చూడండి. First decimal number, then binary number, octal number, hexa number. So decimal number ఎంత? టెన్. బైనరీలో ఎంత అవుతుంది అది? One zero one one zero zero one. Octal ఎంత అవుతుంది అది? One thirty one. హెక్సాలో ఎంత అవుతుంది? One F four. అంటే ఎయిటీ నైన్ అనే నెంబర్ తీసుకుంటే ఎయిటీ నైన్ అనే నెంబర్ సారీ Eighty nine. Eighty nine అనే నెంబర్ తీసుకుంటే డెసిమల్లో ఎలా ఉంటుంది, సేమ్ నెంబర్ బైనరీలో ఎలా ఉంటుంది, ఆక్టాల్లో ఎలా ఉంటుంది, హెక్సాలో ఎలా ఉంటుంది. ఓకే, సో అంటే ఇక్కడ ఏమవుతుంది మనకి, ఒక నెంబర్ని మనం ఇన్పుట్ ఇస్తే సిస్టంలో ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసుకుంటుంది, మనం ఏం చేయక్కర్లేదు. ఓకే, ఒకవేళ మాన్యువల్గా మనం చేయాలి అనుకుంటే ఇలా ఇది ప్రాసెస్ చేయాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, సార్ మనం ఎప్పుడూ కూడా నెంబర్సే యూజ్ చేయం కదా కంప్యూటర్ని ఆపరేట్ చేసినప్పుడు, ఆల్ఫాబెట్ కూడా యూజ్ చేస్తాం కదా, మరి ఆల్ఫాబెట్ యూజ్ చేస్తే అది ఎలా కన్వర్ట్ అవుతుంది? నెంబర్ అంటే మనకి ప్రొసీజర్ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా decimal to binary, binary to decimal convert చేసేస్తాం. మరి what about alphabet? So ఇక్కడ ఆల్ఫాబెట్కి ఏమవుతుందంటే యాస్కీ వాల్యూస్ తీసుకుంటుంది. సో యాస్కీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? American Standard Code for Information Interchange. అంటే ఇది ఒక I S O company, International Standard Organization. So computer technologies అన్నీ కూడా మనకి ఏంటంటే ఈ ఐఎస్ఓ స్టాండర్డ్ని ఫాలో అవుతాయి. యాస్కీ వాల్యూస్ని ఫాలో అయ్యే మనం కంప్యూటర్స్ని యూజ్ చేస్తాం. సో ఇక్కడ ఏమవుతుందంటే మనం ఒకవేళ ఆల్ఫాబెట్ ఇచ్చామనుకోండి, ఆల్ఫాబెట్ని ఏం చేస్తుంది మనకి, అది యాస్కీ వాల్యూ కింద కన్వర్ట్ చేసుకుంటుంది. ఇక్కడ యాస్కీ వాల్యూస్ అనేవి ఏంటంటే స్టాండర్డ్ వాల్యూస్ ఉంటాయి. అంటే వీళ్ళు ఏం చేశారంటే మనకి ఆల్ఫాబెట్ టోటల్ ఎన్ని ఉన్నాయి, ట్వంటీ ఫోర్ సంథింగ్, అలానే స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్నాయి, అలానే సింబల్స్ ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే కీబోర్డ్లో ఉన్న ప్రతి ఆల్ఫాబెట్కి, ప్రతి క్యారెక్టర్కి, ప్రతి సింబల్కి కూడా ఒక నెంబర్ అనేది అసైన్ చేశారు. మీరు గూగుల్లో కానీ చాట్ జీపీటీలో కానీ వెళ్ళి యాస్కీ వాల్యూస్ అని కొడితే లిస్ట్ వస్తుంది మీకు, స్టాండర్డ్ నెంబర్స్ అవి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను హాయ్ అని టైప్ చేశాను అనుకోండి, ఇమీడియట్గా ఇది ఏం చేస్తుంది, యాస్కీ వాల్యూ తెచ్చుకుంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ అంటే దీని వాల్యూ టెన్ అనుకోండి, ఏ అంటే దీని వాల్యూ ట్వంటీ అనుకోండి, ఐ అంటే దీని వాల్యూ థర్టీ అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇవి టెన్ ట్వంటీ థర్టీ అనేది ఎగ్జాక్ట్ వాల్యూస్ మీరు గూగుల్లో కానీ చాట్ జీపీటీలో కానీ చెక్ చేస్తే మీకు క్లారిటీగా వస్తుంది. ఓకే, సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్ పర్పస్ ఇలా తీసుకున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ హాయ్ అని టైప్ చేశాను అనుకోండి, యాస్కీ వాల్యూస్లో హాయ్ అంటే హెచ్ అంటే ఎంత ఉంది వాల్యూ టెన్, ఏ అంటే ఎంత ఉంది ట్వంటీ, I అంటే ఎంత ఉంది థర్టీ. సో నెంబర్ తెచ్చుకుంటుంది. ఎప్పుడైతే మీకు నెంబర్ వచ్చిందో నెంబర్ అనేది ఎలా కన్వర్ట్ అవుతుంది, Binary కింద కన్వర్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, నెంబర్. సో ఆ నెంబర్ ఎలా తెచ్చుకుంటుంది, యాస్కీ వాల్యూ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా మనం నెంబర్ ఇన్పుట్ ఇస్తే నెంబర్ ఆటోమేటిక్గా కన్వర్ట్ అయిపోతుంది. ఒకవేళ నెంబర్ కాకుండా మనం ఆల్ఫాబెట్ కానీ ఏదైనా సింబల్ కానీ ఇచ్చామనుకోండి, ఈ యాస్కీ వాల్యూస్లో ఆల్ఫాబెట్స్ ఉంటాయి, అలానే ఆల్ఫాబెట్ ఉంటుంది, నెంబర్స్ ఉంటాయి, సారీ ఆల్ఫాబెట్ ఉంటుంది, స్పెషల్ క్యారెక్టర్స్ ఉంటాయి, alphabet small letters capital letters ఉంటాయి, లోవర్ కేస్ అప్పర్ కేస్ అన్నీ ఉంటాయి. ఓకే, ఈ normal small A different, capital A different. Okay, అలా ప్రతి దానికి కూడా నెంబర్స్ అనేది వాళ్ళు అక్కడ స్పెసిఫై చేసి పెట్టారు. సో మనం ఒకవేళ ఇన్పుట్ కనుక ఒక క్యారెక్టర్ ఇస్తే యాస్కీ వాల్యూ తెచ్చుకొని యాస్కీ వాల్యూ నుంచి కన్వర్ట్ అవుతుంది. డైరెక్ట్గా నెంబర్ ఇస్తే నెంబర్ అనేది డైరెక్ట్గా Binary కింద కన్వర్ట్ అయిపోతుంది. సో ఇది టోటల్ నెంబర్ సిస్టమ్ గురించి. సో మీ కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.